గీతా గోవిందం ఎపిసోడ్లో భగవద్గీత పార్ట్ 11 బై అరిందం కుమార్ అప్లోడ్ చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో 11వ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గీతను చదవడానికి మరి చదువు వచ్చి ఉండాలి కదా అని చెప్పేసి కొందరు అంటుంటారు. పూర్తిగా అక్షర జ్ఞానం లేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు మరి వాళ్ళు ఇట్లా తరిస్తారు అని చెప్పేసి మనకు అనుమానం వస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళ వారి గురించి కూడా కృష్ణ పరమాత్మ చెప్పాడు గీత లోపట. వాళ్ళ గురించి కూడా ప్రస్తావించాడు. ప్రతి విషయం సమగ్రంగా దాంట్లోపట ప్రస్తావన జరిగింది. అన్యే త్వేవమజానంతః శ్రుత్వా అన్యేభ్య ఉపాసతే తే అపి చాతి తరంతేవ మృత్యుం శృతిపరాయణా. పెద్ద పెద్ద యోగములు, వాటి రకరకాల గ్రంథాలు అవన్నీ పరిచయం లేకున్నా సరే ఇతరుల వల్ల ఆయా బోధలను వింటే చాలట. శ్రద్ధతో ఆచరించేటువంటి వాడు కూడా వాళ్ళు జనన మరణ రూపమైనటువంటి యొక్క సంసార బంధాన్ని దాటి వేస్తారట. స్వయంగా భగవానుడు చెప్పిన విషయమే. విద్య ఉండడం అనేది శ్రేష్టమైన విషయమే. ఒకవేళ లేనిచో ఇతరుల వల్ల ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని శ్రవణం చేయడం ద్వారా సంసార తరణం క్రమంగా చేకూరాలని చెప్పేసి, చేకూరే అవకాశం ఉందని చెప్పేసి నీ యొక్క భావన. ఎట్లంటే శ్రవణానంతరము మననము, మరణానంతరము నిధిధ్యాసనం, ఇవన్నీ గావించి మనుషుడు మెల్లమెల్లగా లక్ష్యాన్ని సాధించి వేసే అవకాశం ఉంది. కాబట్టి పట్టుదల, శ్రద్ధ మాత్రం తప్పక ఉండాలి. ఈ విషయాన్ని గీతాంతమున శ్రీకృష్ణ పరం బ్రహ్మ ప్రస్తావిస్తూ శ్రద్ధతో కూడి అసూయారహితుడైనటువంటి ఎవడు వ్యక్తి గీతను శ్రవణం చేస్తాడో అట్టివాడు కూడా పాప విముక్తుడై పుణ్యవంతుల యొక్క ఉత్తమ లోకాలను తప్పకుండా పడిచే అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి గీత చదవలేని వాళ్ళు బాధపడుతూ కూర్చోక గీతా బోధ జరిగే చోటికి వెళ్లి శ్రవణం చేసి ఆచరించి తరించవచ్చు. అయితే వీలు దొరికితే స్వయంగా పఠింపగలిగే శక్తిని కూడా సంపాదించుకుంటే అది సర్వోత్తమమైనటువంటి విషయం అని చెప్పేసి జ్ఞాపకం చేస్తున్నారు. అందుకే మహాత్మా గాంధీ గారు అనేవారు, ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సంస్కృతం నేర్చుకోవాలి, గీతను చదవడం కొరకైనా సంస్కృతం నేర్చుకోవాలని చెప్పేసి ఆ విధంగా చెప్తున్నారు. ఇక్కడ మనకు ఆ విషయం జ్ఞాపకం తెచ్చుకోవాల్సిన అవసరం మనకున్నది. ఇక చెప్పాల్సినటువంటి భగవద్గీత సమాప్తమైపోయింది. శ్రీకృష్ణ పరమాత్మ ఇవ్వాల్సినటువంటి దివ్య ఔషధాన్ని ఆయన ప్రయోగం చేయడం పూర్తి అయిపోయింది. అప్పుడు అర్జునుని యొక్క వ్యాధి తక్షణమే ఉపశమించిందిగా. అంతకుముందు ఏ బాధలో ఉన్నాడో, ఏ సమస్యలో ఉన్నాడో ఆ సమస్య అంతా పూర్తిగా తగ్గిపోయింది అర్జునునికి. అయినా సరే వైద్యునకు కర్తవ్యం ఇంకా ఉంటుందట. ఏంటంటే అడగాలి తర్వాత నీ పరిస్థితి ఎట్లా ఉంది అని చెప్పేసి. అదేంటంటే రోగిని విచారించుటే ఆ కర్తవ్యం అట. కాబట్టి వైద్యుడైనటువంటి శ్రీకృష్ణుడు ఇట్టి విచారణ గాయిస్తూ అడిగితే అప్పుడు చెప్పినటువంటి వాక్యం ఏది అంటే నష్టమోహ అనేటువంటి శ్లోకంలో చెప్పాడు అర్జునుడు. మహాత్మా, నా అజ్ఞానం శమించినది, దీర్ఘ సంసార వ్యాధి తుదముట్టినది, ధన్యోస్మి, ఇది అంతా కూడా మీ యొక్క అనుగ్రహ ఫలమే అని చెప్పేసి అర్జునుడు ఉత్సాహపూర్వకంగా పలికిందట. వైద్యుని గీతారూప ఔషధం యొక్క ప్రథమ ప్రయోగం సఫలమైంది. వెను వెంటనే సంజయుడు కూడా ఔషధాన్ని త్రాగిండట. హృష్యామిచ పునః హృష్యామిచ ముహూర్ముహు అని చెప్పేసి ఆనందంతో చిందులు తొక్కాడట సంజయుడు. బ్రహ్మజ్ఞానం యొక్క సద్య ఫలములైనటువంటి శోకరాహిత్యము, అతిహర్షము అను రెండును కూడా అర్జునునికి వలె సంజయుని కూడా సంప్రాప్తించినాయట. కాబట్టి వైద్యుని యొక్క గీతారూపమైనటువంటి ఔషధం యొక్క ద్వితీయ ప్రయోగం సంజయుని పైన కూడా సఫలమైపోయింది. ఈ విధంగా గీతాశ్రవణం వల్ల వెంట వెంటనే ఒకరి తర్వాత ఒకరికి అర్జునుడు సంజయుడు తరించిపోవా, ఇక తక్కిన వారి విషయం మనకు సందేహం ఎందుకో చెప్పండి, అవసరం లేదు. కాబట్టి అందరూ కూడా తప్పకుండా తరించిపోగలరు. కాబట్టి సర్వులను కూడా గీతాధ్యయనమునకు పూనుకోవాలి. అయితే దీనికి కావాల్సిందల్లా ఏంటంటే శ్రద్ధ అవసరం. ఈ ప్రకారము గీత ఒక అర్జునునికే కాక సంజయునికే కాక తక్కిన ప్రాణికోట్లందరినీ కూడా శాంతి భిక్ష, అందరికీ శాంతి భిక్ష వస్తున్నది అనమాట. గీతా కల్పవృక్షము శాఖోపశాఖలుగా విస్తరించి చక్కని నీడ ఇస్తుంటే, ఫలాలు ప్రసాదిస్తుంటే, సంసార మార్గం లోపట అనాది కాలం నుంచి కూడా పరిభ్రమిస్తున్నటువంటి ఈ భీషణ తాపత్రయాలచే బాధపడేటువంటి జీవుడు దాని కిందికి పోయి సెద తీర్చుకొని మోక్ష ఫలాలు భుజించి తప్పకుండా సుఖంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి గీతా మకరందాన్ని త్రాగి ఏ విధంగా ఎందుకు పరమానందం అనుభవించకూడదు అని చెప్పేసి ప్రశ్న వేసుకోవాలట. గీతాధ్యయనము అనేటువంటి ఉత్తమమైనటువంటి జ్ఞానయజ్ఞం తప్పకుండా ఆచరించి నిర్వాణ సుఖము తప్పకుండా ఎందుకు పడియకూడదు మనం? సర్వేశ్వరుని కృపచేత, పరమ కారుణికులకు మహర్షుల కృపచేత జనుల లోపల గీతాశక్తి పెంపొంది ఆధ్యాత్మ విద్యా పరిచయం అందరికీ కూడా లెస్స కలుగుగాక అని చెప్పేసి ఆశిస్తున్నారు ఇక్కడ. గీతాతత్వ సమాశ్రయముచే జనుల యొక్క భవబంధాలు విచ్ఛిన్నములైపోయి గీతారూప పరమార్థ పీయూష వర్షధారలచే ప్రజల హృదయ క్షేత్రములు సస్యశ్యామలై శ్యామలములై పూర్తిగా అలరారుచు నిర్వాణమనేటువంటి చక్కని పంటను పండించుగాక. గీతా శంఖారవము దశ దిశలు మార్మ్రోగి జనులను అజ్ఞాన నిద్ర నుండి మేల్కొలుపుగాక. గీతా గంగా స్రవంతి అందు తనివితీర స్నానమాచరించి సంసార మాలిన్యాన్ని వదులుకొట్టుకుని ప్రాణికోట్టు నిరతిశయ సుఖమనేది అనుభవించుగాక. భగవత్ కృప వల్ల గీతాతత్వానుభూతిచే జనులు తమ యొక్క హార్దిక తమ పటలములు సంచిన్నము నడుచుకొని బ్రహ్మానంద వారాసి యందు నిమగ్నులై జీవితాలను ధన్యము గావించును కుదురుగాక అని చెప్పేసి మనకు ముగింపు లోపట ప్రారంభంలో జరిగిన విషయాన్ని ముగింపులో మనకి ఈ విధంగా గుర్తు చేస్తున్నారనమాట. కాబట్టి భగవద్గీత అధ్యయనంలో భాగంగా మనము అనేక విషయాల మీద దృష్టి పెడుతూ ఒక పునాది లాంటి విషయాలు ఇవన్నీ కూడా గీత యొక్క ప్రాముఖ్యత కావచ్చు, మహత్యం కావచ్చు, అంతరార్థం కావచ్చు, గీత యొక్క చరిత్ర కావచ్చు, పుట్టిన విషయం కావచ్చు, ఇవన్నీ విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందు మనకు విషయం అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు మనం సావధాన చిత్తంగా నిదానంగా ఏమాత్రం కూడా తొందరపాటు లేకుండా కొన్ని విషయాలు మనం మళ్ళీ మళ్ళీ చేయలేము కాబట్టి చేసినప్పుడు దాన్ని మనం చాలా నిక్కచ్చిగా స్పష్టంగా చేయాల్సిన అవసరం మనకు ఉంటుంది. కాబట్టి మనకు ఎటువంటి తొందర అయితే దీంట్లో లేదు కాబట్టి నిదానంగా వెళదాము. ఇప్పటికే అందరి చేతుల్లో గీతా పుస్తకం ఉండి ఉంటుంది. మీ యొక్క అధ్యయనం మళ్ళొక్కసారి ప్రారంభమై ఉంటుంది. ఇప్పటికే చాలామంది అనేక సార్లు గీతాధ్యయనం చేసి ఉంటారు. అనేక మంది ఇప్పటికి కూడా ప్రతిరోజు కూడా గీతా ప్రవచనాలు, తర్వాత ఇంకో గీతాధ్యయనంలో గురువు వాళ్ళతో చెప్పించుకోవడం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. అది నిజంగా అదృష్టం అది. కాబట్టి మనం మళ్ళొక్కసారి నిదానమైనటువంటి రీతి లోపట ప్రధానంగా గీత అనేటువంటి ఈ యొక్క గీతామాత యొక్క ఏవైతే శ్లోకాలు మనకున్నాయో ఆ శ్లోకాలను సాధారణంగా ప్రచారంలో ఉన్నవి ఏవి అంటే మనకు ప్రధానంగా అనేక మంది పాడారు, అనేక మంది రకరకాలుగా వ్యాఖ్యానాలు చెప్పారు. కానీ ఘంటసాల గారి యొక్క రికార్డింగ్ అనేది చాలా ప్రత్యేకమైన రికార్డింగ్.
అయితే మరి అందరూ ఘంటసాలలాగా పాడతారా అంటే అవకాశం లేదు. ఘంటసాల గారు ఘంటసాల గారే, వారొక స్థాయి అంతే. వారి పాదాలకు నమస్కరించుకోవాలి. ఆ విధంగా వారు అమరంగా ఇంకా చిరస్థాయిగా ఉండేటట్లు ఆ యొక్క శ్లోకాలను పాడారు. వారు ఆ శ్లోకాలు వింటేనే మనకు తెలియకుండా భావం మనసులోకి వచ్చేస్తుంది అనమాట. అది మహానుభావులు. కాబట్టి ఇక్కడ మనం మన ప్రయాణంలో భాగంగా వారు వాడినటువంటి రాగాలు మనకు అందుబాటులో లేకపోవచ్చు, నాకంత జ్ఞానం లేకపోవచ్చు, కానీ సుమారుగా ఒక 50 వరకు రాగాలు అన్నీ కూడా జోడించుకుంటూ మనకు గీత ఈ యొక్క గంగా అనేది ముందుకు సాగుతూ ఉంటుంది. ముఖ్యంగా పిల్లల కొరకు రాగాలు ఏంటి అనేది కేవలం పేర్లు పరిచయం చేస్తాను ఇక్కడ, అంతే, కేవలము పిల్లల కొరకు అని చెప్పేసి మాత్రమే. అవి అమృతవర్షిణి, హంసానందిని, బృందావన సారంగ, ఆనంద భైరవి, షణ్ముఖప్రియ, దేశీ, బిళహరి, కమాచ్, కేదారగౌళ, శుద్ధ సన్యాసి, కళ్యాణి, అభేరి, మోహన, మధ్యమావతి, కాఫీ, రేవతి, శివరంజని, మాయామాళవగౌళ, హంసధ్వని, శ్రీరాగం, నటభైరవి, సింధుభైరవి, శంకరాభరణం, హిందోళం, చంద్రకౌస్, మధుకౌస్, ఉదయరంజని, కీరవాణి, చారుకేసి, ముఖారి, ఖరహరప్రియ, భూపాళం, కానడ, చక్రవాకం, సామ, హరికాంభోజి, భాగేశ్వరి, తిల్లాంగ్, ఉమాభరణం, వీణావాదిని, హంసానాదం, వలజి, మలయమారుతం, కళావతి, ఫలమంజరి, జయనారాయణి, అభోగి. ఈ విధంగా ఇన్ని రకాల రాగాలు, ఇంకా శుద్ధ సావేరి, మాండు, ఇవన్నీ కలుపుకుంటే 50 వరకు వస్తున్నాయి రాగాలు మనకు. కాబట్టి ఈ 50 రాగాల్లో మనకు 701 శ్లోకాలు నడుస్తుంటాయి మనకు. అక్కడ ప్రత్యేకంగా చెప్పే అవకాశం నాకు ఉండదు, ఏ యొక్క శ్లోకము ఏ రాగంలో అనే విషయం ఉండదు. కాబట్టి అందులో ఉండేటువంటి రాగాలు ఏవి అనేది ముందు పేర్లు సూచించాను.
కృష్ణ పరమాత్మ ఆ సమయంలో ఏ రాగం వేస్తాడో మనకు తెలియదు. కాబట్టి ఆ విధంగా ఆయన ఏ సూచిస్తే మనం చేస్తున్నది ఏం లేదు, అంతా ఆయనదే. కాబట్టి ఆయన ఏ విధంగా నడిపిస్తాడో ఆ విధంగా నడుచుకుంటూ పోదాం. ముఖ్యంగా ఇక్కడ ఈ రాగాలు వీటి మీద దృష్టి ఎక్కువ పెట్టకుండా మనము ప్రధానంగా దాంట్లో ఉన్నటువంటి ఆ ప్రధానమైనటువంటి అంతరార్థం ఏంటి దాని మీద ఎక్కువ దృష్టి పెడదాం. కాబట్టి ప్రతి శ్లోకము చెప్పిన తర్వాత శ్లోకం వెనకాల ఉన్నటువంటి అర్థము మనకు మన పుస్తకాల్లో ఉండే ఉంటాయి. దాని మీద ఎక్కువ దృష్టి పెట్టను నేను, అది మనం చదువుకోవచ్చు. కానీ దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం ఏంటి, దాని యొక్క వ్యాఖ్యానము ఏ విధంగా పెద్దవాళ్ళు చేశారు, వాళ్ళ వాళ్ళ వ్యాఖ్యానాలు ఉన్నటువంటి విశేషం ఏంటి, దానిపైన ఎక్కువ దృష్టి పెడుతూ ఆ విధంగా ఒక్కొక్క శ్లోకాన్ని తీసుకుంటూ ముందుకు పోదాం. ఒక్కొక్క శ్లోకమే ఒక్కొక్కసారి అదే ఒక వారం రోజులు కావచ్చు, చెప్పలేం. ఎందుకంటే అనేక మంది మహాత్ముల యొక్క వాళ్ళ యొక్క ప్రవచనాల యొక్క వాళ్ళ యొక్క వ్యాఖ్యానాల యొక్క మొత్తం కూడా సంగ్రహం అంతా కూడా దీంట్లో రాబోతుంది. కాబట్టి ఇది మనందరి యొక్క విశేషమైన కృషి. కాబట్టి మనం జీవితంలో మళ్ళీ చెప్పలేము ఇది. కాబట్టి ఈ విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేసుకుంటూ ఆ విధంగా మెల్లిగా పోదాము. దీన్ని మనము మెల్లిమెల్లిగా రాబోయే తరానికి అందజేద్దాం. ఆ విధంగా మనము ప్రయత్నం చేసుకుంటూ పోయే ప్రయత్నం చేద్దాం. ఇటువంటి భగవద్గీత దీంట్లోపట ఆ యొక్క తల్లికి ఒకసారి మంగళహారతి ఒకటి పాడుకుందాం. మంగళం అనుకున్న కార్యక్రమం అంతా కూడా నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పేసి మనం మానసికంగా ఆ యొక్క మంగళహారతిని ఇస్తున్నాం ఆ యొక్క గీతామాతకు. పావన గీతా మాత, పావన గీతా మాత, జయ మంగళహారతి గైకొనుమా, పావన గీతా మాత. భక్త జన్మావని బంధ విమోచని తల్లి గీతా మాత. భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని, భవభయహారిణి భవ్యదాయిని, పావన గీతమాత, జయ మంగళహారతి గైకొనుమా పావన గీత మాత. సర్వలోక సంరక్షణి గీత సర్వదేవా సంసేవిత జననీ శాంతి విధాయిని సత్యప్రదాయిని శాంతి విధాయిని సత్యప్రదాయిని సత్వగుణాలయ సాచరిత పావన గీత మాత. జయ మంగళహారతి గైకొనుమా పావన గీత మాత. గీతా మాత గీతా మాత నమస్కారము. మమ్ములను నడిపించే భారము నీదేనమ్మా. పావన గీత మాత జయ మంగళహారతి గైకొనుమా పావన గీత మాత. వ్యాఖ్యానకారులకు, ప్రవచనకారులకు, రచయితలకు, సాధు పుంగవులకు, పెద్దలందరికీ కూడా, గీతా ప్రచారకులకు అందరికీ కూడా, అందరి యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.